నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు సయ్యద్ ఇమ్రాన్.
ఇక్కడే లోకలేనా అన్న?
లోకల్.
ఇప్పుడు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఇక్కడ బై ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవు.
సునీతానా లేకపోతే నవీన్ యాదవా, దీపక్ రెడ్డినా?
నవీన్ యాదవ్ గెలుస్తాడు.
నవీన్ యాదవ్ ఎందుకన్నా?
ఆయన మంచి పనులు చేస్తాడు, అందరికి సాయంలు చేస్తాడు.
మంచి పనులు చేస్తారు. ఇప్పుడు మరి లోకల్లో రాష్ట్రంలో వచ్చేసేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా అధికారంలోకి, మరి చాలా మంది కాంగ్రెస్
కాంగ్రెస్ మంచిగా చేస్తుంది కదా, లేడీస్కి బస్ ఫ్రీ పెట్టారు వాళ్ళు, కరెంట్ ఫ్రీ పెట్టారు, అన్నీ మంచిగా చేస్తారు, రేషన్ కార్డులు ఇస్తారు, డబల్ బెడ్రూమ్ ఇస్తారు, అందరికి మంచిగా చేస్తారు కదా, కాంగ్రెస్ వస్తుంది.
అవునవును. మరి చాలా మంది బీఆర్ఎస్ కూడా గెలుస్తుంది, సింపతి వర్కౌట్ అవుతుందని అంటున్నారు.
బీఆర్ఎస్ 10 సంవత్సరం ఉండి ఏం చేసింది చెప్పండి మీరు?
జూబ్లీ హిల్స్ లో ఏం చేయలేదా?
డెవలప్మెంట్ ఏం అయింది?
లేదు,
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే డెవలప్మెంట్ మంచిగా చేస్తుంది.
మంచిగా చేస్తుంది కానీ కాంగ్రెస్ వస్తే బెటర్ అంటారు.
కాంగ్రెస్ వస్తే మంచిగా ఉంటుంది.
Thank you అన్న.
సరే, ఓకే.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు హరి అండి.
ఇక్కడ లోకలేనా అన్న?
లోకల్ అండి.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి? నవీన్ యాదవా, సునీతానా లేకపోతే దీపక్ రెడ్డినా?
అంటే ఇక్కడ ఇప్పుడు మనము సిట్యుయేషన్ చూసుకుంటే మాత్రము రూలింగ్‌లో ఉన్న పార్టీ వస్తేనే బావుంటదని అనుకుంటున్నాం.
తెలంగాణ
ఆ! రూలింగ్‌లో ఉన్న పార్టీ.
ఓకే ఓకే, కాంగ్రెస్ వస్తే మరి నవీన్ యాదవ్ ఎందుకు?
నవీన్ యాదవ్ కాంగ్రెస్. నవీన్ యాదవ్ గురించి కాదండి. కాంగ్రెస్ అంతే.
ఓకే, పార్టీ పరంగా చూసుకుంటే ఓకే ఓకే.
రూలింగ్‌లో ఉన్న పార్టీ పరంగా కాంగ్రెస్ రావాలంతే.
మరి చాలా మంది అంటారు ఇక్కడ బీఆర్ఎస్ వస్తేనే బెటర్, ఇంతకు ముందు మాగంటి గోపినాథ్ బాగా చేశారని అంటున్నారు కదా.
ఓకే. చేశాడు ఆయన, చేయలేదనట్లేదు. కానీ ఇప్పుడు రూలింగ్‌లో ఉన్న పార్టీ వస్తే మాకు కొన్ని పనులు, రోడ్డు కటింగ్ పెండింగ్ ఉంది.
ఓకే,
కొన్ని పనులు ఉన్నాయి కదా! అవన్నీ జరుగుతుంటాయి కదా!
రూలింగ్ పార్టీ రాకపోతే డెవలప్ జరగవా?
రాకపోతే ఎక్కడ ఎట్లయితదండి? కాదు కదా!
డెవలప్ జరగదు
చెయ్యరు కదా! ఫండ్స్ రిలీజ్ కావు. ఇవన్నీ ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా!
కాబట్టి కాంగ్రెస్ వస్తే బెటర్ అంటారు.
కంపల్సరీ.
ఓకే, thank you అన్న.
ఓకే.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. ఉదయ్ కిరణ్.
మీరు ఇక్కడ బోరబండ లోకలేనా
మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ వస్తది.
అన్న? ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవును.
సునీత గారా లేకపోతే నవీన్ యాదవ్ గారా లేదంటే దీపక్ రెడ్డి గారా?
ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అయితే టఫ్ టఫ్ ఉందండి. చాలా టఫ్ ఉంది. ఎందుకంటే ఇది బై ఎలక్షన్.
అవును,
మెయిన్ ఎలక్షన్ అంటే మెయిన్ ఎలక్షన్‌లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ వచ్చింది అన్న ఏదో హఠాత్తుగా మరణించిండు కాబట్టి బై ఎలక్షన్ వచ్చింది. ఈ బై ఎలక్షన్‌లో ఏందంటే ఇప్పుడున్న సిట్యుయేషన్ బట్టి ప్రజలు ఎవరికి ఓటేస్తారో ఎవరికీ తెలీదు.
ఎవరికి తెలియదు. ఏ పార్టీలు ఎక్కువగా హై అధికారంలో ఉండొచ్చు అనుకుంటా, అంటే ఏ హై పొజిషన్ లో?
ప్రస్తుతానికి ఉన్నప్పుడైతే ఇంక నార్మల్‌గా ఇప్పుడు చూడడం అయితే ఉన్న సిట్యుయేషన్ బట్టి అయితే ఇంక కొంతమందేమో టీఆర్ఎస్ వస్తదంటారు. కొంతమంది కాంగ్రెస్ వస్తదంటారు. ఇంకొంతమంది బీజేపీ అంటారు. ఎవరి పార్టీ గురించి వాళ్ళే చెప్పుకుంటారు.
మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అంటే ఇంగ ఆ రోజు దేవుడు ఎవరికి ఓటేయమంటే ఆళ్ళకేస్తా నేను పోయి.
ఓకే అన్న, thank you. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు వేమారెడ్డి.
అన్న, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఆ!
అంటే మాగంటి సునీతనా లేకపోతే నవీన్ యాదవా లేదంటే దీపక్ రెడ్డి?
పార్టీలంటే ఏ దానికి లంచం ఇస్తారో అదే గెలుస్తది.
అంటే ఎవరు ఓటుకి నోటిస్తే వాళ్ళే గెలుస్తారా?
అంతే. ఏ నోటికి ఓటు ఇస్తారో వాళ్ళే గెలుస్తారు.
అని ఇంకా ప్రజలు మారాలంటారా?
మారరు. చదువుకున్నోళ్ళే ఏస్తారు ముందు.
ఓటుకి నోటు.
ఆ! ఓటుకు నోటు. వాళ్ళకి లంచాలు పోయే పోతాయి షెడ్ కింద, టేబుల్ కింద ఏసేస్తారు అంతే.
ఓకే.
నీ లంచం లేని ప్రభుత్వం తీసుకురంటే ఆటోమేటిక్‌గా డెవలప్ అయితది.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ఏల్పుల యాదగిరి యాదవ్, కాంగ్రెస్ లీడర్.
ఓకే అన్న. అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది? మాగంటి సునీతనా, లేకపోతే నవీన్ యాదవా, లేదంటే దీపక్ రెడ్డినా?
వల్లాల నవీన్ కుమార్ యాదవ్ గెలుస్తాడు.
ఎందుకని కాంగ్రెస్ ఎందుకు చూస్ చేసుకుంటున్నారు మీరు?
ఆయన ఆల్రెడీ పదవుల్లో లేనప్పుడే గుళ్ళ కాడ, మస్జిద్ల కాడ, చర్చిల కాడ ఆయన కులం మతం లేకుండా అన్ని వర్గాలకు పనిచేసే వ్యక్తి. చిన్న శ్రీశైలం యాదవ్ 45 ఏళ్ళ నుంచి సేవ చేస్తుండు.
ఓకే.
ఆయన బాటలోనే ఈయన నడుస్తుండు.
మరి చాలా మంది సింపతి వర్కౌట్ అవుతుంది, సునీతని గెలుస్తారని అంటున్నారు.
సింపుతే ఏమి కాదు, ఆమె పబ్లిక్లో తిరిగిన ఆమె కాదు. ఆల్రెడీ గోపీనాథ్ గారు అంతా రౌడీయిజం చేసిండు అప్పుడు.
సో అందుకని ఇప్పుడు
ఏడ ఇల్లు కట్టినా ఏం కట్టినా ఆయన వెంబడి అనుచరులు.
ఓకే.
దళిత బంద్ ఇచ్చిన అది బ్లాక్ చేసిర్రు, బీసీ బంద్ ఇచ్చిన చేసిర్రు.
ఓకే.
కరెక్ట్ దళితులకు పోలే, కరెక్ట్ బీసీలకు పోలే. తను బీసీ కార్డు మీద ఇచ్చారు కాబట్టి కంపల్సరీ రేపు అసెంబ్లీలో కంఠం ఈడికెళ్ళే 42% నవీన్ కుమార్ యాదవ్ గారు కంఠం ఇప్పుతారు. ఆడ సుల్తానార్ హనుమాన్ టెంపుల్ అక్కడ ఆయన 2014లోనే ఎంఐఎం నుంచి నిలబడ్డప్పుడే గుడికాడ 2 లక్షల రూపాయల డిస్కౌంట్ చేసి 2 లక్షల రూపాయలు ఆయన ఓన్ డబ్బులు పెట్టి వాళ్ళ ఆయన షెడ్ వేయించిండు చిన్న శ్రీశైలం యాదవ్ గారు.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అమ్మా. ఓం ప్రకాష్ అమ్మ, లోకల్ అమ్మ, ఎర్రగడ్డ లోకల్.
మీరు ఇక్కడైనా ఎర్రగడ్డ లోకల్? అన్న, ఇప్పుడు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఆ ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవును,
నవీన్ యాదవ్, సునీతానా, దీపక్ రెడ్డినా?
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ ఎందుకన్నా?
అంటే యాక్టివిటీ ఇట్లా కానీ యూత్లో కానీ అన్నిట్లో ఆయనకు ఒకటి ఫాలోయింగ్ ఉంది. ఆల్రెడీ ఏం పదవి లేకున్నా ఏం లేకున్నా కానీ ఆయన హెల్పింగ్ నేచర్ ఉంది. అన్న అని ఎవరు పోయినా కానీ ఎవరిని కాదనకుండా అందరికి హెల్ప్ చేస్తారు.
చాలా మంది ఏమంటున్నారంటే ఆయన ఇండివిజువల్ గా నిలబడితేనే గెలుస్తారు, కాంగ్రెస్ తరపున ఉంటే గెలవరని అంటున్నారు. మరి
లేదు లేదు, అట్లా ఏం లేదు.
ఎలా ఉన్నా గెలుస్తారు.
కాంగ్రెస్ మేము తిరుగుతున్నాం కదా, 3-4 డేసే అందరితోని కలుపుకొని తిరుగుతున్నాము. అందరి టాక్ ఒకటే, పార్టీ వైజ్ ఏం లేకుండా నవీన్ అన్న బస్, నవీన్ అన్న విన్.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. సంతోష్ కుమార్ అండి.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి? నవీన్ యాదవ, సునీతనా, లేకపోతే దీపక్ రెడ్డి గారు? ఎవరు గెలుస్తారు?
మేము టీఆర్ఎస్ పార్టీ అండి. టీఆర్ఎస్ పార్టీ నుంచి మొన్ననే రీసెంట్గా కాంగ్రెస్లో జాయిన్ అయినాం.
ఓకే.
మేము టీఆర్ఎస్ పార్టీ 2019లో జాయిన్ అయినాం. గోపన్న మాకు అత్యంత సన్నిధుడే ఉండే. కానీ గోపన్న కలవాలంటే మాకు పర్మిషన్లు కావాల్సి వస్తుండే, రికమెండేషన్లు కావాల్సి వస్తుండే. ఇవన్నీ మాకు వర్గపోరు వద్దని చెప్పేసి మేము నవీన్ అన్న అయితే ఇప్పుడు కాదు, నేను 2002లోనే నవీన్ అన్నని నేను పలారం మండి తీసినప్పుడు అన్నని పిలిపించిన. అప్పుడు అన్న స్టూడెంట్ ఉండే. అప్పటి నుంచి అన్నకు మనకు సన్నిహితాలు ఉన్నాయి. కాకపోతే అన్న ఎంఐఎంకి నించినప్పుడు కూడా, క్యారమ్ బోర్డు నించినప్పుడు అన్నకు మేము చేయలేదు అప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అన్న వచ్చిండు, సరే అన్న సపోర్ట్ మనకు కూడా ఉందని చెప్పి మేము కూడా అన్న ద్వారా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. ఇప్పుడు ఖచ్చితంగా మేమే కాదు, మాతో ఉన్న సోదరులు, మా ఇంటోళ్ళు అందరు కలిసి ఖచ్చితంగా నవీన్ అన్నని గెలిపేందుకు ప్రయత్నం అయితే చేస్తాం.
మరి నవీన్ గారు అంటే ఎందుకు మీకు అంత ఇష్టం?
నవీన్ అన్న ఎప్పుడైనా సరే ఏ టైంలో అయినా ఏ దానికైనా పిలిచినామంటే ఖచ్చితంగా మా కోసం ఆయన రెస్పాన్స్ అవుతాడు. అదొక్క కారణమే ఆయనకు మేము చేస్తున్నామండి.
నమస్తే అన్న, మీ పేరు?
మొహమ్మద్ గౌస్.
మీరు ఇక్కడ లోకలేనా, ఎర్రగడ్డ?
లోకల్.
అన్న, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? అంటే నవీన్ యాదవా, లేకపోతే సునీత గారా, లేదంటే దీపక్ రెడ్డి, ఎవరు గెలిచే అవకాశం ఉంది ఎక్కువ?
ఇది ఎఫ్డి సల్మాన్ ఉన్నాయి కదా, ఇది బెటర్ ఉన్నాయి.
ఓకే, సో ఈ మూడు పార్టీలు వేస్ట్ అంటారా?
వేస్ట్, ఏం పని చేసిన ఆయన ఏం పని చేయలే.
ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఆల్రెడీ బీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
బీఆర్ఎస్ యాగతే ఇది ఎఫ్డి సల్మాన్, ఇది రెండు పార్టీ.
ఓకే, మరి కాంగ్రెస్?
కాంగ్రెస్ బెస్ట్ ఉన్నాయి, ఏం చేసినా మొత్తంకి ఖాళీ డబ్బులు డబ్బులు. ఇక్కడ పోయినకి ట్రాఫిక్ ఉన్నాయి.
ఓకే,
కేసీఆర్ ఉన్నాయి, బెస్ట్ ఉన్నాయి. అయితే ఇప్పుడు న్యూ పార్టీ ఎఫ్డి సల్మాన్ అని ఉంది, రెండో పార్టీ.
ఓకే. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. ఎల్లస్వామి.
మీరు ఇక్కడ లోకలైనా బోరబండ?
బోరబండ లోకల్.
అన్న, ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి నవీన్ యాదవ్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటారా, సునీత గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే దీపక్ రెడ్డి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అవును. నవీన్ యాదవ్ అంటే కాంగ్రెస్ కదా, కొంచెం కాంగ్రెస్ ఈ మధ్యన అనుకున్న హామీలన్నీ నెరవేర్చలేదు కదా, దానికి ఆమెనే వస్తుందని, సునీత గారే వస్తుందని అనుకుంటున్నాం.
సునీత గారు వస్తారని అంచనా వేస్తారు. మరి సునీత గారికి రాజకీయ అనుభవం లేదు, సరిగ్గా చేస్తారు చేయరని అంటున్నారు కదా.
అంటే వెనకాల ఉంది కదా, వెనకాల ప్రోత్సహించే వాళ్ళు ఉండరు కదా, దానివల్ల చేస్తే చేస్తుండొచ్చు.
ఓకే ఓకే ఓకే, thank you అన్న.
నమస్తే అమ్మ.
మీ పేరు?
శివశంకర్.
మీరు ఇక్కడ ఎర్రగడ్డ లోకలేనా?
లోకలే అమ్మ.
అన్న, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవును
నవీన్ యాదవ్ గారా, లేకపోతే మాగంటి సునీత గారా, లేదంటే దీపక్ రెడ్డి గారు, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అమ్మ. అందరు కూడా లీడర్లు కానీ సోషల్ ఆర్గనైజింగ్ కానీ ఇది అత్యధికంగా బడుగు బలహీన వర్గాలు ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. పేరుకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఉంటుంది. కాకపోతే నవీన్ యాదవ్ గారు 20 సంవత్సరాల నుండి ఆయన అట్టడుగు బలహీన వర్గాలందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రజలు, లీడర్సు పార్టీలకు అతీతంగా కూడా ఆయనని గెలిపించాలని అందరూ ప్రయత్నం చేస్తారు. అత్యధిక మెజారిటీతో ఆయన గెలుస్తారు.